Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
క్యారవాన్స్ అంటే ఎవరు వాడతారు? సాధారణంగా సినిమా యాక్టర్లు వాడతారు లేదా వీవీఐపీలు వాడతారు. కానీ సామాన్యులకు కూడా, అంటే సామాన్యులు అంటే జనరల్ పబ్లిక్ కూడా క్యారవాన్ వాడుకోవచ్చు అనేది ఏపీ టూరిజం చెప్తుంది. ఎలా చెప్తోంది, క్యారవాన్ ఎలా యూజ్ చేయొచ్చు, వ్యాన్ ఎక్కడ అవైలబిలిటీ ఉంది చెప్పే ముందు ఒకసారి లోపల క్యారవాన్ ఎలా ఉందో చూపిస్తాను రండి. ట్రావెల్ చేయాలంటే చాలా లగ్జరీగా ట్రావెల్ చేయాలంటే మనకున్న ఏకైక ఆప్షన్ కేవలం ఫ్లైట్స్ మాత్రమే. ఫ్లైట్లో బిజినెస్ క్లాస్లో మాత్రమే మనకి లగ్జరీగా ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఏ ఏపీ టూరిజం కొత్త ఆలోచన తీసుకొచ్చింది, రోడ్స్ మీద కూడా లగ్జరీగా మీరు ట్రావెల్ చేయొచ్చు అని చెప్తుంది. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన క్యారవాన్లో నేను ఉన్నాను. చూడొచ్చు, కంఫర్ట్గా సీటింగ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది, రెక్లైనర్స్ ఉంటాయి, ఇక్కడ వాష్రూమ్ ఉంటుంది, ప్యాంట్రీ ఉంటుంది, ఇక్కడ లేనిదంటూ ఏది లేదు. ఒక మనం ఫ్లైట్లో వెళ్తూ ఉంటే లండన్ కానీ యూఎస్ కానీ వెళ్తూ ఉంటే ఎంత లగ్జరీగా మనకి బిజినెస్ క్లాస్ ఉంటుందో అదే బిజినెస్ క్లాస్ని మనం ఆన్ రోడ్డు రోడ్డు మీద కూడా మనం అదే బిజినెస్ క్లాస్ని మనం ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనే విధంగా ఏపీ టూరిజం ఈరోజు కొత్తగా రెండు క్యారవాన్స్ని ఏర్పాటు చేసింది. అందులో నేనున్నది ఒకటి. దాదాపు ఒక పన్నెండు మంది వరకు, పది నుంచి పన్నెండు మంది వరకు దీంట్లో హ్యాపీగా ఎంత లాంగ్ ట్రిప్ అయినా వెళ్ళిపోవచ్చు. రెక్లైనర్ చైర్స్, పడుకోవడానికి బెడ్స్ అన్నీ కూడా ఏ టు జెడ్ ఇక్కడ ఉంటాయి. సో దీని గురించి నేను ఎక్కువ చెప్పే కన్నా ఈ క్యారవాన్స్కి సంబంధించి మొత్తం అంటే ఇంత అందంగా తీర్చిదిద్ది ఏపీ టూరిజంతో టైఅప్ అయిన కళ్యాణ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే. చూడడానికి బేసిక్గా బిజినెస్ క్లాస్ అయితే నేను ఎప్పుడు ఎక్కలేదు, కానీ ఫ్లైట్లో ఆ ఫీల్ అయితే వచ్చింది. సో ఎంత ఖర్చు పెట్టారు, అంటే రీజన్ ఏంటి, ఇలా తయారు చేయాలి, ఇలా కస్టమర్స్ మనం ఇవ్వాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది?
సార్ బేసిక్గా yeah I'm Kalyan Reddy. We're manufacturers in Hyderabad. So Hyderabad Lux Caravans పేరుతో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేశాము. సో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేసినప్పుడు we wanted to do some prototypes. అంటే లైక్ సూపర్ రిచ్కి క్యారవాన్స్ ఎలా ఉంటాయి, తర్వాత పొలిటీషియన్స్ క్యారవాన్స్ ఎలా యూజ్ చేస్తారు. అలాగే నవ్ డేస్ అంటే సి అందరికీ ఆసక్తి ఉంటుంది అంటే ట్రావెల్ చేయాలని వీళ్ళందరివి చూసి. So what we wanted to do is affordable ప్రైస్లో ఒక మంచి సెగ్మెంట్, సో అంటే మిడిల్ క్లాస్ పర్సన్ కూడా ట్రావెల్ చేసేలాగా, ఫ్యామిలీ కూడా ట్రావెల్ చేసేలాగా ఆ, కొన్ని సెగ్మెంట్స్ డిజైన్ చేశాము. సో when opportunity అంటే ఏపీ టూరిజంతో ఒక పార్ట్నర్షిప్తో కొలాబరేషన్తో క్యారవాన్స్ రన్ చేయాలి అన్న ఇది ఆపర్చునిటీ వచ్చినప్పుడు then we said yes, we will definitely do it in collaboration with Andhra Pradesh, because I am from Andhra Pradesh. I mean, we both, my partner Rajendra and myself, we both are from Andhra Pradesh, Nandyal నుంచి. సో we said yes, డెఫినెట్గా మనము ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఫ్యామిలీ కూడా ట్రావెల్ చేసేదానికి అన్ని ఫీచర్స్తో, సో ఏది మిస్ అవ్వకోకుండా అన్ని, లైక్ వాష్రూమ్ కానీ, మంచి బెడ్రూమ్ కానీ, లగ్జరీ సీట్స్ కానీ, సోఫా కమ్ బెడ్ కానీ, కిచెన్ కానీ ఉండేలాగా డిజైన్ చేసాం.
యాక్చువల్గా నాకు కనబడిన వరకు చెప్పాను సార్. బెడ్రూమ్ కనబడుతుంది, రెక్లైనర్స్ కనబడుతున్నాయి, ప్యాంట్రీ కనబడుతుంది, వాష్రూమ్ కనబడుతుంది. ఇంకేంటి ఫీచర్స్ ఏంటి దీంట్లో?
సార్, అవుట్డోర్లో వచ్చేసి అంటే ఈ క్యారవాన్కి సెటప్ చేయలేదు, కానీ జనరల్గా ఏంటంటే ఒక పుల్ అవుట్ కిచెన్ ఒకటి సెటప్ చేస్తాం. ఎందుకంటే ఎక్కడైనా ఇలాంటి ప్లేసెస్లో పార్క్ చేసినప్పుడు, సరే మంచిగా ఇప్పుడు అందరు ఫ్యామిలీ కిడ్స్ లోపల ఉంటారు, సరే they watch TV ఆడుతూ ఉంటారు, లేకపోతే సరే కార్డ్స్ అలా ఫ్యామిలీతో ఏదైనా ప్లే చేస్తున్నా బయట, సో హూఎవర్ మనకు కుక్ అయి ఉండొచ్చు, లేకపోతే మన అంటే లైక్ విమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ లైక్ మంచి కిచెన్ సెటప్లో వంట చేసుకొని మంచి రుచికరమైన వంట అందిస్తూ పిల్లలకి కానీ ఫ్యామిలీకి కానీ, సో అలా చేసుకునే ఏర్పాటు ఉంటుంది. ఆనింగ్ ఒకటి ఉంటుంది. మీరు ఇంకొక చిన్న క్యారవాన్కి చూసుంటారు. సో ఆ టెంట్ లాగా బయటికి వచ్చేస్తుంది. సో దాని కింద మంచిగా కూర్చొని ఒక పిక్నిక్ లాగా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ వెహికల్లో ఇంటిగ్రేట్ చేయలేదు, ఆ ఇంకొక వెహికల్లో వాయిస్ కంట్రోల్ పెట్టాం. సో అంటే like if you say "Alexa, turn on the A C", it will do it. So అలా, so turn on the A C, turn on the T V, turn off the lights, so ఏదైనా కూడా వాయిస్ కమాండ్తో వచ్చేలాగా సో ఇంటిగ్రేట్ చేసాం. అది ఆ చిన్న క్యారవాన్ కొంచెం టెక్నాలజికల్గా అడ్వాన్స్డ్ ఉంది. ఇది కొంచెం అంటే ప్రైసింగ్ ఎకనామికల్గా రావాలి అని చెప్పేసి సో కొన్ని ఫీచర్స్ తగ్గించాము, but it's all like luxury wise ఏం తగ్గదు.
బేసిక్గా మీరు ఎకనామికల్ అన్నారు కాబట్టి డౌట్ వచ్చింది. చూస్తుంటే బిజినెస్ లా, అంటే బిజినెస్ సూట్లో ప్రయాణిస్తున్నట్టు ఉంది. ఎకనామికల్ అన్నారు కాబట్టి దీనికి ప్రైస్ ఎంత పెట్టారు, ఎలా దీన్ని బుక్ చేసుకోవాలి?
సార్, ఎకనామికల్ అని ఎందుకన్నాను అని అంటే ఆ, దీని కాస్ట్ అంటే సంథింగ్ ఇటువంటి క్యారవాన్ ఒకప్పుడు చేయించుకోవాలని అనుకుంటే మూడు కోట్లకు తక్కువ అయ్యేది కాదు, but we have made it somewhere around one point six క్రోర్స్లో దీన్ని డిజైన్ చేసాం. అంటే దీన్ని బ్రేక్ బ్రేక్ ఈవెన్ మన డ్యూరేషన్ పెంచుకుంటే సో ఎకనామికల్ ప్రైస్లో ఇవ్వచ్చు. నాకు రెండేళ్ళకే నాకు మొత్తం బండి ఖర్చు వచ్చేసేయాలో, మూడేళ్ళకు రావాలి అని నేను పెట్టుకుంటే అప్పుడు ఎకనామికల్గా నేను ఆఫర్ చేయలేను. So my concept of business is you know give it to as many people as possible. అప్పుడు డిమాండ్ అనేది పెరుగుతుంది, then automatically you also make money. So starting నుంచి మనీ కోసం చూసాము అని అంటే you you cannot do that, because అందరికీ ఆఫర్డబిలిటీ ఉండదు. సో ఎక్కువ మందికి ఆఫర్డబిలిటీ ప్రొవైడ్ చేసి then దాని తగ్గట్టుగా డిమాండ్ క్రియేట్ చేసుకుంటే ఇంకా క్యారవాన్స్ కావాలి అని వస్తుంది. కాబట్టి the more caravans you make, then average that you make on the each caravan, then అది మీకు వాల్యూమ్లో కనిపిస్తుంది.
ఫస్ట్ మీ బస్సు చూడగానే, ఈ క్యారవాన్ చూడగానే ఫస్ట్ వచ్చేది ఏంటంటే ఎంత కాస్ట్ ఫస్ట్ అది అడుగుతారు సార్. అది చూసిన తర్వాత బుక్ చేయాలా వద్దా అని ఆలోచించుకుంటారు. సో ఫ్యామిలీ బుక్ చేయాలి అంటే అంటే ట్వెల్వ్ మెంబర్స్ కదా sir I think ten to twelve members so book చేయాలి అంటే ఎంత కాస్ట్ అవుతుంది?
Ten ten to twelve చిన్నపిల్లలు.
ఈ అంటే ఆ, ఇక్కడ వన్ అవర్లో అంటే బేసిక్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తారా లేకపోతే కిలోమీటర్ వైజ్గా ఉంటుందా?
ఇప్పుడు మేము ఫస్ట్ సర్వీసెస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది సార్ హైదరాబాద్ నుంచి గండికోట, తర్వాత హైదరాబాద్ నుంచి సూర్యలంక బీచ్కి. సో రఫ్లీ అరౌండ్ ఇప్పుడు గండికోట చూసుకుంటే రఫ్లీ అరౌండ్ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. సో ఫోర్ హండ్రెడ్ కిలో కిలోమీటర్స్కి మేము somewhere around seventy to eighty rupees per kilometer charge చేయాలని ప్లాన్ ఉంది. సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు సెవెంటీ టు ఎయిటీ క్యాలిక్యులేట్ చేస్తే it will be close to thirty thousand or so, అంటే వన్ వే. సో లైక్ అంటే టూ వే మనకు పన్నెండు మంది కలిపి somewhere around fifty five to sixty thousand అవుతుంది. అంటే నార్మల్ ట్రావెల్ కన్నా కొంచెం హయ్యర్ ఎండ్లోనే ప్రైస్ ఉన్నా అక్కడ హోటల్స్తో పని లేదు. You are cooking everything you know on the go and then you are spending quality time with your family. హ్యాపీగా జర్నీ చేస్తూ ఒక మెమొరీస్ క్రియేట్ చేసేదానికి that is priceless. So అలా అలా తీసుకున్నా కూడా ప్రైస్ వైజ్ మరీ ఎక్కువేమి ఉండదు. నార్మల్ ఇప్పుడు మనం ఇన్నోవాలో ట్రావెల్ చేయాలన్నా లేకపోతే వేరే కొంచెం పెద్ద కార్లలో ట్రావెల్ చేయాలన్నా కాస్ట్ అంతే అవుతుంది. అండ్ అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకోవాలి, ఒక ఐదు వేలు ఎంతో పెట్టేసి డీసెంట్ రూమ్ రావాలన్నా మూడు నుంచి ఐదు వేలు పెట్టాలి. సో ఆ కాస్ట్ అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే పది మంది కంటే కనీసం అంటే మూడు నుంచి నాలుగు రూములు రావాలి. సో ఆ నాలుగు రూములతో పని లేకుండా సో మీరు దీంట్లోనే స్పెండ్ చేసేసుకోవచ్చు, నైట్ కూడా కంఫర్టబుల్గా పడుకోవచ్చు. కాబట్టి యావరేజ్గా ఆల్మోస్ట్ సేమ్ అవుతుంది and you are creating a proper memory for yourself.
ఫైనల్గా చెప్పండి, చంద్రబాబు గారితో మాట్లాడారు, ఇదే ప్లేస్లో చంద్రబాబు గారు కూర్చున్నారు, సీఎం గారు కూర్చున్నారు. సో మాట్లాడారు కదా, ఏం చెప్పారు? మీకు కూడా ఏదో చెప్తున్నారు, నాకేం నేర్పిస్తున్నావా అన్నట్టుగా ఏదో సార్ ఏదో జోక్ చేస్తున్నారు ఏంటి?
So అవును, సి బేసిక్గా అంటే సార్ అడిగింది ఎకనామిక్స్ అడిగారు, సేమ్ ఇదే ప్రైసే ఇదే క్వశ్చన్ అడిగారు. ఆ, అంటే నార్మల్ పర్సన్కి కాస్ట్ ఎలా పడుతుంది, వాళ్ళకి అఫోర్డబిలిటీ ఉంటుందా అనేది. సో నేను సార్ కూడా అదే చెప్పాను, సార్ బ- దీంట్లో అన్ని బెడ్రూమ్ అంతా వసతులు ఉంటాయి కాబట్టి అని అన్నాను. సార్ ఉండి లేదు నాకు అన్నీ I know, అన్నీ తెలుసు, ఎందుకంటే ఆబ్వియస్గా ఆయన ఎక్స్పీరియన్స్కి అన్నీ చూశారు, అన్నీ వాడారు. సో అన్నీ ఉంటున్నాయి కాబట్టి అక్కడ మనకు హోటల్ బుక్ చేసుకునే అవసరం ఉండదు. సో ప్లస్ అన్నీ కూడా మనకి ఇక్కడే ఉండిపోతున్నాయి కాబట్టి ఆ price plus travelling cost, so రెండు కలిపితే క్యారవాన్. సో మనకు అక్కడ ఎకనామిక్స్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అక్కడ it will be affordable అని చెప్పి సార్కి చెప్పాను.
సో ఫైనల్గా బుకింగ్ ఎలా సార్? అంటే ఒక్క ప్రస్తుతం మాకు కనబడుతుంది ఒకటే, మరి ఎన్ని ఉన్నాయి, ఎలా బుక్ చేసుకోవాలి?
సార్ బేసిక్గా ఇప్పుడు ఏపీ టూరిజంతో A P caravan tourism, so the title is అలా పెట్టారు సో సార్ వాళ్ళు. సో ఏపీ క్యారవాన్ టూరిజంకి ప్రస్తుతానికి we're tying up with two caravans. So two caravans mostly from July first week నుంచి అవైలబుల్ ఉండడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఇక్కడ క్యారవాన్ పాలసీ ఇంకా ప్రాపర్గా లేదు. అంటే రిజిస్టర్ చేసేదానికి ఆర్టీఏ ఇవన్నీ వాహన్ రాకముందు ఉన్నింది, కానీ వాహన్ వచ్చిన తర్వాత క్యారవాన్ అన్న camper van for no commercial use కానీ ప్రైవేట్ యూస్ అనేది తీసేశారు. సో మళ్ళీ నేను అజయ్ జైన్ గారితో మాట్లాడి పాలసీ ఇవన్నీ కూడా దాంట్లో రిఫార్మ్స్లో ఎక్కడెక్కడ అంటే క్యారవాన్స్ అంటే ఏంటి, so what are all required for you to properly run caravan services ఇక్కడ, లేదు ప్రైవేట్గా ఎవరైనా కొనుక్కున్నా కూడా ఎలా రిజిస్టర్ చేయాలి అన్న దానికి నేను I have given all my inputs for the policy. So sir ఏమన్నారంటే పాలసీ మేకింగ్కి ఒక వన్ మంత్ టైం పడుతుంది, ఈ లోపల get your vehicles ready for A P tourism. So అవి రెడీ అయిన తర్వాత we will be registering them in Andhra Pradesh and then run it for Andhra Pradesh tourism. Yeah.
So ప్రస్తుతానికి ఈ క్యారవాన్ చూసాం కదా, నెక్స్ట్ మినీ క్యారవాన్ ఉంది, దీనికన్నా అప్డేటెడ్ వర్షన్ అసలు అదిరిపోతుంది. సో అది ఎలా ఉందో చూద్దాం రండి. ఏపీ టూరిజానికి సంబంధించిన రెండో మినీ క్యారవాన్ ఇదే మనం చూస్తున్నాం కదా, చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. మొత్తం ఇంటీరియరే కాదు, మొత్తం బయట కూడా ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి చూడొచ్చు. ఈ క్యారవాన్కి అంటే మనకి కనబడుతున్న ఫస్ట్ చేసిన ఈ క్యారవాన్కి ఈ క్యారవాన్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఇది పది పన్నెండు మా పది పన్నెండు మంది మాత్రమే దీంట్లో ఉంటే, దీంట్లో నలుగురు ఒక ఫ్యామిలీ మొత్తం కూడా దీంట్లో ట్రావెల్ చేయొచ్చు. ఇది తిరుపతి లాంటి ఇటు డెవోషనల్ ప్లేసెస్కి వీటికి పర్మిషన్ ఉంది, బట్ ఈ బస్సెస్కి పర్మిషన్ లేదు అనేది నాకు నాకున్న సమాచారం. బట్ సీసీ కెమెరాస్ అవన్నీ కూడా దీంట్లో అడిషనల్ ఫీచర్లు అయితే ఇక్కడున్న ఫీచర్స్ ఏంటంటే, మనం ఎక్కడికైనా టూరిజం ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ మనం టెంట్లు వేసుకొని లేకపోతే అక్కడ మనం ఒక స్టేయింగ్కి ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. బట్ ఇక్కడ అలా కాదు, ఇక్కడ మనం చూడొచ్చు ఇటువంటి ఒక టెంట్స్ని ఆటోమేటిక్గా ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. సో మనం బస్సుని ఇక్కడ ఆపి ఎక్కడైనా కూడా సమ్ ఎక్కడైనా చెరువు ఉంది లేదా మంచి సీయింగ్ ప్లేసెస్ ఉంది, అటువంటి ప్లేస్లో ఇక్కడ బస్సెస్ని ఆపి ఇక్కడ చైర్స్ వేసుకుని అక్కడ చూసే అవకాశం ఉంటుంది. దీంతో పాటు బ్యాక్ సైడ్ కూడా ఇట్లా కూర్చోవచ్చు. సో ఏదైనా కావాలనుకుంటే ఈ టైప్ ఆఫ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇక దీనికి సంబంధించి నేను ఇంటీరియర్ లోపల ఎలా ఉందనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. బేసిక్గా దానికైతే పది మంది పన్నెండు మంది సరిపోతుంది, ఇందులో మాత్రం ఓన్లీ ఫోర్ మెంబర్స్ ఫ్యామిలీ సరిపోతారు. So same recliners, same bed, mini bed ఉంది, ప్యాంట్రీ ఉంది, అండ్ లోపల వాష్రూమ్ కూడా లోపల ఉంది. బట్ దీనికి అడిషనల్ ఫీచర్స్ ఉన్నాయని చెప్పారు. సో అడిషనల్ ఫీచర్స్ ఏంటి అనేది ఒక్కసారి సార్, అంటే దానికి దీనికి ఏంటి సార్ అడిషనల్ ఫీచర్స్ అన్నారు, ఏం ఫీచర్స్?
సో దీంట్లో వచ్చేసి కొంచెం టెక్నాలజికల్గా కొంచెం అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ టచ్ డిస్ప్లే కానీ ఇవన్నీ కూడా, సో ఇప్పుడు కంట్రోల్స్ అన్నీ కూడా కొంచెం ఏంటంటే సో మొత్తం అంతా టచ్లో వచ్చేలాగా చేసాము. తర్వాత ఇంకొకటి ఏంటంటే అలెక్సాతో ఇంటిగ్రేట్ కూడా చేసాం. సో అంటే లైక్ ఇప్పుడు వాయిస్ కమాండ్తో టర్న్ ఆఫ్ the lights అన్నా ఆఫ్ అయిపోతాయి, so turn on the T V అంటే ఆన్ అయిపోతుంది. అండ్ బ్లైండ్స్ కూడా ఇవి అన్నీ పవర్డ్ బ్లైండ్స్ ఇవి. సో కర్టన్స్ అన్నీ కూడా ఏంటంటే మనకు ఒకసారి టచ్ చేసేస్తే ఆటోమేటిక్గా పైనకి వెళ్ళిపోతాయి. సో వాటిలో ఏంటి అని అంటే మాన్యువల్గా ఇచ్చాము, దీంట్లో కొంచెం నెక్స్ట్ హై ఎండ్ వర్షన్లో ఇచ్చాము. సో మీకు అక్కడ కూడా ఒక tray table, integrated tray table ఉంది. అక్కడ బటన్ ప్రెస్ చేయండి, ఆ వైట్ యా ప్రెస్ చేయండి, అది టేబుల్ ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. సో ఏదన్నా ల్యాప్టాప్ పెట్టుకోవాలన్నా లేకపోతే ఏదన్నా తినాలన్నా సో దానిపైన పెట్టేసుకొని ఆ, తినేసేయచ్చు. యా, సో అటువంటిది. తర్వాత ఇక్కడ కూడా సోఫా కమ్ బెడ్ కూడా పవర్డ్ ఇచ్చాం. అంటే అన్నీ కూడా కొంచెం లెస్ ఎఫర్ట్తో పనిచేసేలాగా. సో హోమ్ ఆటోమేషన్ని ఇంటిగ్రేట్ చేసాము, ప్లస్ సీసీ కెమెరాస్ కూడా అరేంజ్ చేసాము. సో లోపల ఉన్నా కూడా బయట ఏం జరుగుతుందో తెలుసుకునేలాగా. అండ్ ఆనింగ్ ఇచ్చాము దీనికి ఎక్స్ట్రా. సో బయట క్యాంపింగ్ చేసుకోవాలనుకున్నా, పిక్నిక్ లాగా వండిన తర్వాత కూర్చొని సరే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ టైం స్పెండ్ చేయాలనుకున్నా, సో ఇదంతా కూడా దీంట్లో యాడ్ చేసామండి.
ఇక్కడ బేసిక్గా టెంపుల్ టూరిజంకి గవర్నమెంట్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. బేసిక్గా తిరుపతికి అయితే ఈ వెహికల్ కంఫర్ట్ I think పైకి, సో ఆ వెహికల్ వెళ్ళకపోవచ్చు.
అది పర్మిట్ చేయరు సార్, అది ఎందుకంటే కొంచెం హెవీ వెహికల్ కదా. సో ఇదైతే పర్మిటెడ్. యా, సో ఈ వెహికల్ అంటే ఫోర్స్ అర్బానియా లో అన్ని సెగ్మెంట్ అంటే త్రీ త్రీ వేరియంట్స్ ఉన్నాయి. త్రీ వేరియంట్స్లో ఏ ఏ వెహికల్ అయినా కూడా తిరుమలకు పర్మిట్ చేస్తారు. సో ఆ పెద్ద క్యారవాన్ వచ్చేసి పర్మిట్ చేయరు. ఇప్పుడున్న పాలసీ ప్రకారంగా హెవీ వెహికల్స్ని, ప్రైవేట్ వెహికల్స్ని అలో చేయటం లేదు. సో ఇదైతే it is like small office on wheels. అంటే దీని కాన్సెప్ట్ కూడా అదే, ఒక చిన్న ఆఫీస్ ఆన్ వీల్స్. అంటే లైక్ ఎక్కడైనా క్లయింట్స్ వెళ్ళి కలవాలనుకున్నా సో కలవచ్చు. తర్వాత ఏంటంటే ఒక ఫ్యామిలీ ఆఫ్ అంటే ఒక ఫైవ్ అంటే ఒక నలుగురు పెద్దోళ్ళు ఇద్దరు పిల్లోళ్ళు ఉంటే కూడా హ్యాపీగా దీంట్లో ట్రావెల్ చేసేలాగా. సో చిన్న పిల్లలకి ఒక చిన్న బెడ్ సెటప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసాం. ఇది జస్ట్ ఒక బటన్ ప్రెస్ చేస్తే బెడ్ అయిపోతుంది ఇది. సో మీకు అది కూడా పవర్డ్. సో ఇది మొత్తం ఫ్లాట్ అయిపోతుంది. సో యా,
అంటే యాక్చువల్లీ ఇక్కడ కనబడుతున్న అంటే ఈ రెక్లైనర్స్ కానీ, లేకపోతే ఎదుర టీవీ కానీ, లేకపోతే ఇట్లా ల్యాప్టాప్ కోసం ఇవి కానీ, ఇవి కాక ఇంకా అడిషనల్గా ఇంకేమన్నా సార్ దాంతో దానికి దీనికి వేరియేషన్స్?
ఇదే సార్, ఇవన్నీ కూడా ఇప్పుడు పవర్డ్. అక్కడ ఏంటంటే అన్ని మాన్యువల్గా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఊరికే బటన్ ప్రెస్ చేస్తే అదే ఆటోమేటిక్గా అంతా అయిపోతూ ఉంటుంది.
సేమ్ వాష్రూమ్స్ కానీ
ఫీచర్స్ వైజ్ దాదాపుగా సేమ్ ఉంటాయి. అంటే లైక్ ప్రతి క్యారవాన్లో అంటే క్యారవాన్ అంటే మినిమం క్వాలిటీస్ అంటే ఫీచర్స్ ఏమి ఉండాలి అని అంటే డెఫినెట్గా ఒక పార్టీషన్ ఉండాలి డ్రైవర్కి అండ్ then lounge ఏరియాకి. తర్వాత ఒక చిన్న బెడ్ సెటప్ ఉండాలి, తర్వాత వాష్రూమ్ ఉండాలి, and then pantry. So kitchen కానీ చిన్న ప్యాంట్రీ లైక్ ఫ్రిడ్జ్, మైక్రోవేవ్, అంటే ఏదన్నా మన కాఫీ చేసుకోవాలనుకున్నా లేకపోతే చిన్న లైక్ నూడిల్స్, ఆమ్లెట్స్ అలా ఏదన్నా ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవాలనుకున్నా ఆ మినిమం క్వాలిటీస్ ఉంటేనే, ఫీచర్స్ ఉంటేనే క్యారవాన్ అని క్లాసిఫై చేయబడుతుంది. లేకపోతే ఇది నార్మల్ వ్యాన్ అయిపోతుంది.
కాస్ట్ విషయానికి వచ్చేసరికి అదైతే మీరు చెప్పింది అంటే నాలాంటి సామాన్యుడు ఎఫర్ట్ పెట్టచ్చా అంటే కొంతమేర ట్రై చేయొచ్చు. బట్ దీని పరిస్థితి ఏంటి సార్? అంటే ఇది కేవలం నలుగురు లేకపోతే ఐదుగురు మాత్రమే కదా?
కాస్ట్ వైజ్ అంటే ఇప్పుడు దాంట్లోనేమో పది మంది ట్రావెల్ చేస్తాం, దీంట్లో ఏమో ఐదు మంది ట్రావెల్ చేస్తాం. కాస్ట్ వైజ్ రెండు ఒకటే అవుతున్నాయి సార్. అంటే లైక్ మనం ఎకనామిక్స్ క్యాల్కులేట్ చేసుకుంటే, సో దాంట్లో పర్ పర్సన్ ఎంతైతే పడుతుందో దీంట్లో కూడా పర్ పర్సన్ అంతే పడుతుంది. ఇదేంటంటే సైజ్ చిన్నది, తక్కువ మంది ట్రావెల్ చేస్తున్నారు. కాస్ట్ వైజ్ ఇంచుమించు యావరేజ్గా సేమే అవుతుంది. ఇదేంటంటే మనం రఫ్లీ around sixty rupees per kilometre లాగా ప్లాన్ చేస్తున్నాము. సో ఇది కూడా ఏంటంటే కొంచెం హై ఎండ్ వర్షన్స్ ఇవి. అంటే మేమేంటంటే ఇనిషియల్గా డెమో కోసం కానీ లేకపోతే అంటే కొంచెం పబ్లిక్లో మొత్తం ఉన్న ఫీచర్స్ ఏమైతే ఉండాలో అది ప్లాన్ చేసుకొని చేసాం కాబట్టి హై ఎండ్ ఫీచర్స్తో చేసాం. నార్మల్గా మనకు ఎక్కువ ఇప్పుడు ఏపీ టూరిజంతో వీళ్ళతో అంత టైఅప్లో చేసే వాటికి ఏంటంటే కొన్ని ఫీచర్స్ తగ్గిస్తాం. సో ఇంకా ఆఫర్డబిలిటీ పెరుగుతుంది. ఫీచర్స్ పెరిగి పెంచడము తగ్గించడం అంటే ఇప్పుడు ఇవి పవర్డ్ బ్లైండ్స్ ఉన్నాయి. సో ఎక్కువ యూసేజ్ ఉంటాయి కాబట్టి పర్సనల్గా ఇది ఓకే, బట్ కమర్షియల్గా అంత వయబుల్ కాదు, అంత సస్టైన్ అవ్వవు అవి. సో అవి మాన్యువల్గా పెట్టేస్తాం. సో అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఇవన్నీ పవర్ చేయడానికి మాకు ఒక టూ టు త్రీ ల్యాక్స్ అయింది. అది తగ్గిపోతుంది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో ఆటోమేటిక్గా ప్రైస్ ఆఫ్ the rental కూడా తగ్గిపోతుంది.
యాక్చువల్గా మీరు బయట అంటే మీకు ఇప్పటికే నాకు తెలిసి ఒక పది పదిహేను వరకు ఇట్లాంటి క్యారవాన్స్ ఉన్నట్టు నాకు తెలిసింది. సో మీరు గవర్నమెంట్తో టైఅప్ వెళ్తున్నారు. సో గవర్నమెంట్ అనేసరికి ఖచ్చితంగా మనకి మినిమం ప్రైజెస్లో రావచ్చు అనే ఫీలింగ్. మామూలుగా అయితే దీనికి ఎంత సార్ ఛార్జ్? గవర్నమెంట్తో పాటు వెళ్తున్నారు కాబట్టి ఎంత నిర్ణయించారు అంటే వేరియేషన్?
సార్ ఏం లేదు, వేరియేషన్ అనేది ఆ, అదే సేమ్ వెహికల్స్ మేము పెట్టినా కూడా, ఎందుకంటే ఏపీ టూరిజంతో ఇది ఒక ప్రమోషనల్గా చేస్తున్నాం కాబట్టి. సో మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత అజయ్ జైన్ గారు కానీ, chief secretary and then Kandula Durgesh minister గారు కానీ, వీళ్ళంతా అడిగింది ఏంటంటే make it affordable to people. So and మేము కూడా దానికి రెడీగా ఉన్నాం సార్. బట్ ఏంటి అని అంటే కొన్ని ఫెసిలిటీస్ కావాలని చెప్పి అడిగాము. సో క్యారవాన్ పార్క్స్ గురించి, సో పార్క్స్ గురించి కొన్ని ఏరియాస్ డెవలప్ చేయాలి. అంటే ఇప్పుడు క్యారవాన్ వెళ్ళి నేను అక్కడ పెట్టుకొని వండుకోవాలనుకున్నా, లేకపోతే వాటర్ కనెక్షన్ అంటే స్నానానికి కానీ మిగతా యాక్టివిటీస్కి కానీ, సో సీవేజ్ కనెక్షన్స్ కానీ ఇవన్నీ కావాలి కాబట్టి క్యారవాన్ పార్క్స్ని డెవలప్ చేస్తున్నాం. సో అలా పైలట్ ప్రాజెక్ట్ కింద ఫస్ట్ బాపట్ల బీచ్, సూర్యలంక బీచ్, తర్వాత గండికోట అని అనుకున్నాం. సో ఈ రెండు ప్లేసెస్లో ఒక ప్లేస్ ఐడెంటిఫై చేసి దాన్ని కారవాన్ పార్క్గా మనము చేసేసుకుంటే సో మనకు హోటల్ కాస్ట్ అనేది మిగిలిపోతుంది. సో ట్రావెలింగ్ దీంట్లోనే అయిపోతుంది, స్టేయింగ్ దీంట్లోనే అయిపోతుంది. సో అంటే అప్పుడు సెటప్ డిఫరెంట్ ఉంటుంది కొంచెం. ఇదేంటంటే ఒక స్మాల్ మినీ ఆఫీస్ కమ్ ఒక చిన్న ఫ్యామిలీకి ట్రావెల్ చేసేలాగా చేసాం. బట్ ఇంకొక సెటప్స్లో మేము ఏం చేయబోతున్నాం అంటే పైనుంచి సీలింగ్ నుంచి ఒక బెడ్ డ్రాప్ అయ్యేలాగా, సో సైడ్స్ నుంచి కూడా ఇంకొకటి మన బంక్ బెడ్స్ వచ్చేలాగా. సో ఇదే వెహికల్లో దాదాపుగా మనం ఒక ఆరు మంది ప్రాపర్గా పడుకోవడానికి కూడా సెటప్ చేయొచ్చు. అంటే ఇంత లగ్జరీ సీటింగ్ రాదు, సో మనకు ప్రాపర్గా ట్రావెల్ చేయడానికి కంఫర్ట్గా ఉండేలాగా సీటింగ్ ప్లస్ బెడ్స్ అన్నీ కూడా మనకు వచ్చేసేలాగా చేసుకోవచ్చు అట్లా.
సో ఇక్కడ ఒక డౌట్ ఉంది సార్ నాకు. బేసిక్గా ఇక్కడ విజయవాడలో పెట్టారు కాబట్టి మాకు తెలుస్తుంది. సో విశాఖపట్నం నుంచి బుక్ చేసుకోవాలి, శ్రీకాకుళం నుంచి బుక్ చేసుకోవాలి, తిరుపతి నుంచి బుక్ చేసుకోవాలి. సో ఈ వెహికల్ అక్కడికి వెళ్ళి, సో ఇక్కడ మీరు నాకు తెలిసి మైలేజ్ చాలా తక్కువ I think.
అవును అవును
సో ఇక్కడ మీరు వెళ్ళడానికే మొత్తం అంతా, అంటే అక్కడి నుంచి ఛార్జ్ సపరేట్గా ఉంటుందా, లేకపోతే బుక్ చేసిన దగ్గర నుంచి ఛార్జ్ సపరేట్గా ఉంటుందా? ఆ ఛార్జెస్ ఎట్లా?
అంటే ఇప్పుడు వెహికల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి సార్, మీరు అన్నట్టు డెఫినెట్గా ఇప్పుడు ఆపరేషన్స్ అంతా మేము హైదరాబాద్ నుంచి చేస్తున్నాం. బట్ రేపొద్దున అంటే ఇప్పుడు మనకు క్యారవాన్స్ ఏపీ టూరిజంతో మేము రెడీ చేసేసి అవి ఇక్కడ ఏపీలో రిజిస్టర్ చేసిన తర్వాత we plan to keep it in Vijayawada. So ఒక త్రీ టు ఫోర్ వెహికల్స్ అయితే విజయవాడలో ఉంటాయి. సో అంటే డిపెండ్స్, అంటే మనకు విజయవాడ నుంచి ఇప్పుడు బాపట్లకు, తెల్ల ఇప్పుడు గండికోటకు క్రౌడ్ ఇక్కడ నుంచి ఎక్కువ ఉంది అని అంటే then ఎక్కువ క్యారవాన్స్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఎక్కువ క్రౌడ్ ఇప్పుడు మనకు తెలంగాణ నుంచో లేకపోతే వేరే స్టేట్స్లో ఉన్నారనుకోండి, so A P tourism I mean వాళ్ళ కొలాబరేషన్లోనే అక్కడ ఆ ప్లేసెస్ నుంచి రన్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు వైజాగ్లో ఉన్న వాళ్ళకు కావాలి అని అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో Hyderabad to Vizag charges pay చేయాల్సి వస్తుంది. బట్ మూవింగ్ ఫార్వర్డ్ అంటే ఇప్పుడైతే మేము ఒక్కరమే ఉన్నాము మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ రెంటల్ కంపెనీ ఇవి రన్ చేసేవాళ్ళు. రేపు పొద్దున అన్ని అఫోర్డబిలిటీ ఇవన్నీ పెరిగిన తర్వాత, ఇంకా ఎక్కువ మంది డిమాండ్ పెరిగిన తర్వాత అందరు కూడా సప్లై చేయడానికి కూడా రెడీగా ఉంటారు. ఎందుకంటే it is a new trending you know business and then expanding and there is more scope for it also. ఎందుకంటే ట్రావెలింగ్ అందరూ కూడా కొంచెం పర్సనల్గా మంచిగా హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేసి ట్రావెల్ చేయాలని అనుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కడైనా ఇలా టెంట్ తీసేసుకొని హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు, హ్యాపీగా అన్నీ మనకు చేసుకోవచ్చు. సో అది ఇంకా రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతుంది. ఈ కల్చర్ అనేది మన సౌత్ ఇండియాలో చాలా తక్కువ అండ్ అఫోర్డబిలిటీ లేదు కాబట్టి ఎక్కువ మంది దీని సైడ్ చూడలేదు. ఇప్పుడు అఫోర్డబిలిటీ కూడా మేము మంచిగా ఇచ్చేలాగా చూస్తున్నాం కాబట్టి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో and at the same time అన్ని ఫీచర్స్ కూడా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఇంకా ఎక్కువ మంది రెంటల్ కంపెనీస్ కూడా ముందుకొచ్చి ఇంకా క్యారవాన్స్ ఎక్కువ స్టార్ట్ చేస్తూ అండ్ then మంచి అఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఓన్లీ ఏపీ టూరిజం కాకుండా ఇప్పుడు చాలా టూ ఎస్ వచ్చేసారు సార్. అంటే వాటిల్లో కూడా, అంటే ఆ యాప్స్లో వాటి నుంచి ప్రమోషన్ ఉంటుందా, లేకపోతే బుక్ చేసుకోవాలంటే ఓన్లీ ఏపీ టూరిజం వెబ్సైట్లో బుక్ చేసుకోవాలా?
ప్రైవేట్గా కూడా బుక్ చేసుకోవచ్చు, స్లైట్లీ డిఫరెంట్ అయినా హయ్యర్ ప్రైజెస్లో ఉండొచ్చు, కానీ సేమ్ వెహికల్ ఉండదు.
నా క్వశ్చన్ అలాగే సార్, ట్రావెలింగ్ సంబంధించిన బుకింగ్ చేసుకునేవి చాలా యాప్స్ వచ్చాయి.
అవును,
బేసిక్గా గవర్నమెంట్కి సంబంధించిన బస్సెసే ఆ యాప్స్ నుంచి బుక్ చేసుకున్న పరిస్థితి వస్తుంది.
ఓకే.
సో ఎవరు కూడా ఏపీఎస్ఆర్టీసీ దగ్గర నుంచో టీఎస్ఆర్టీసీ దగ్గర బుక్ చేసుకోవట్లేదు, అంటే చాలా తక్కువ ఉంటున్నారు. సో ఈ లెక్కను ఇది ఇలా చూస్తే మీకు సంబంధించి బుకింగ్ చేయాలంటే ఓన్లీ ఏపీ టూరిజంలోకే వెళ్ళాలా లేదా అదర్ యాప్స్ నుంచి కూడా చేసుకోవచ్చు?
సార్, ప్రస్తుతానికి ఏపీ టూరిజం యాప్తో స్టార్ట్ చేస్తున్నాం. రేపొద్దున రెడ్ బస్ కానీ ఇటువంటి యాప్స్ చాలా ఉన్నాయి కదా. So Uber, you never know, Uber ఇటువంటి వాటితో కూడా టైఅప్ అయ్యి కూడా మనం చేయొచ్చు. So there is a scope అండి. I mean, there is it's it's like never ending. So scope అయితే చాలా ఉన్నాయి. But to start with A P Tourism నుంచి స్టార్ట్ చేస్తాము. సో ఏపీ టూరిజం సర్వీసెస్ తర్వాత ప్రైవేట్గా అయితే ఆల్రెడీ ఉన్నాయి. సో డైరెక్ట్గా మన వెబ్సైట్ నుంచి కానీ ఫోన్ కాల్స్ ద్వారా కానీ చేయొచ్చు. అండ్ మిగతా రేంజెస్ మీరు అన్నట్టు ఇప్పుడు రెడ్ బస్ కానీ మన చాలా బస్సెస్, అభి బస్, ఇటువంటివన్నీ యాప్స్ చాలా ఉన్నాయి కాబట్టి అందులో కూడా యాడ్ అవుతాయి. కానీ అందులో యాడ్ అవ్వాలి అని అంటే అంత సప్లై ఆఫ్ క్యారవాన్స్ ఉండాలి, అది ఇంకా లేదు. సో అందుకని ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా కాల్ చేసి బుక్ చేసుకున్న వాళ్ళకే సప్లై చేయలేకపోతున్నాం. సో అంతమంది ముందుకొచ్చి క్యారవాన్స్ రెడీ అవుతే డెఫినెట్గా సార్ మీరు అన్నట్టు బస్సెస్, కార్స్ ఎలా అయితే బుక్ చేసుకుంటారో మల్టిపుల్ యాప్స్ నుంచి బుక్ చేసుకోవచ్చు.
నిజంగా చాలా చాలా బాగుంది సార్ మీ ఆలోచన అయితే, ఇన్నోవేటివ్గా ఆలోచించారు. యాక్చువల్గా ఇటువంటి క్యారవాన్స్ని బుక్ చేయాలంటే ఏపీకి సంబంధించిన టూరిజం వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో నుంచి మాత్రమే ప్రస్తుతానికి బుకింగ్ ఉంది. ఎఫోర్డబుల్ పెట్టగలిగే పీపుల్ అందరికైతే ఇది ఒక లగ్జరీ. మనం ఫ్లైట్లో బిజినెస్ క్లాస్లో ప్రయాణించడం కన్నా లగ్జరీగా ఇలా బస్సులో ఆన్ రోడ్ వీల్స్ వెళ్ళి నచ్చిన ప్లేస్లో, టూరిజం నచ్చిన ప్లేస్లో ఈ క్యారవాన్ పెట్టుకుని అక్కడి నుంచే ఎంజాయ్ చేయొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఒక మినీ హౌస్ని మనం ఇక్కడి నుంచి మనము ఆన్ రోడ్డు మీదుగా మనం నచ్చిన ప్లేస్కి వెళ్ళేలాగా తీర్చిదిద్దారు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఇనిషియేటివ్లో ఇదొక ఇనిషియేటివ్. ఏపీ టూరిజం డెవలప్ చేయడం కోసం ఇటువంటి క్యారవాన్ ప్రాజెక్ట్ని ఏపీ ప్రభుత్వం ముందు తీసుకొచ్చింది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.